కుండ చికెన్ దీంట్లో వేసిన మొత్తం మిరపకాయలు ఏంటి ఇవి కళ్యామాక కళ్యామ వేసిన ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు వారదే ఏం మసలు దానిగా మంటరా మంటరా
సూపర్
అమ్మ
బాగా అమ్మ అమ్మ
ఉడికిన మంచిగా కింది మాడి. మామ అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే చిన్న దావా చేసుకుంటానమ్మా. వినాయకుని పండుగ అయిపోయిన వాళ్ళే మొత్తం మా వాళ్ళందరి సపాటే నోర్లు అన్నట్టు చిన్న కుండ చికెన్ దావా చేసుకుంటానమ్మా కట్ట మీద. ఇప్పుడు మేము కట్ట మీదకి అయితే పోతానమ్మా. కొంచెం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయరు మామ. కొంచెం నోటిఫికేషన్ ఆడ పెట్టుకుంటే ఏంటంటే నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి మామ అట్లా. ఓకే రైట్ మామ. ఇప్పుడు మా వాళ్ళని ఎక్కించుకొని అయితే నేనైతే వెళ్ళిపోతాను. ఇప్పుడు చెయ్యిరువే మావని అని ఇచ్చిరాబో. ఏ మామ నమస్తే. ఏయ్ దా బండి వేసుకుని ఒకటి ఏ దారా కుంటాడా వెళ్ళెక్కుతావు నువ్వు బండి తెస్తావా?
సాయిరామ్.
బండిగా ఎక్కువే బండి ఇద్దరు రారి. పెరుగు ప్యాకెట్ తేలే ఇంకా పెరుగు ప్యాకెట్ పెరుగును కట్ట ఇస్తారా కట్ట
తీసుకోలేదా? తీసుకోను
డిస్పులా డిస్పులా
తీసుకొని
అభి అత్తడు ఎక్కువ ఇలా.
కన్నా పెడతాను ఇచ్చాను.
అరే ప్లేట్లు తీసుకున్నావు అన్నీ?
ప్లేట్ లాతావే.
వాళ్ళు తీసుకొస్తారు ఎక్కుదా
సరే ఓకే. ఎట్లా బండి పడిపోయిందిరా.
బండి.
పరద వేసినా రెండు పరదలు వేసినా నేను మళ్ళా.
బండి ఎందుకు మళ్ళీ బండి ఈడ పెట్టిపోతే అయిపోతా. మళ్ళీ బండ్ల బండ్లు కర్రల బండ్లు
పెరుగు ప్యాకెట్ ఒకటి ఇస్తారా కట్ట.
ఇస్తరాకు దండం లేని
ఇంకోటి మన ఇది బాగా సంబంధించిన పట్టుకురా. అరే ఏంటో టైం ఉన్నదిరా?
వచ్చిందా? అయిందా?
భారతమైంది. మసాలా ఉంది ఆల్రెడీ, మసాలా ఉంది.
మసాలా ఉన్నదా? కా బాగా రాకులు అదా బాగా రాకులు లేరు.
ఏ పది రూపాయలు పెడితే వస్తుంది.
తీసుకున్నావు.
పుదీనా వాళ్ళ ఇంటికన్నా తోరిసమ్మ వాళ్ళ ఇంటికా వాళ్ళు తీసుకోవాలి కదా, అక్కడ వాళ్ళ ఇంటికాడ.
పుదీనా ఉన్నదా? పుదీనా ఉన్నదా ఆడ?
వాళ్ళకు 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 ఏ వాటర్ నువ్వు
కట్ట మీదకి అయితే వచ్చినామా అంటే ఇక్కడ మంచిగా ఉంటుంది అన్నట్టు లొకేషన్, మంచిగా చెక్ డ్యామ్, ఇటు మంచిగా వాటర్ కూడా ఉంటాయి ఇక్కడ మనకు ఫెసిలిటీస్. అందుకే ఇక్కడికి వచ్చినాం. మొత్తం ట్రాక్టర్లు సామాన్ వేసుకొని వచ్చి.
ఓపెన్ చేస్తాను కదా బండ్లు
ఇప్పుడు మనం అది పొయ్యి పెడతాం. అరే సార్లు
నవీన్
అవన్నీ అందుకో టక టక తీరా మంచి చికెనా?
అవన్నీ కంటే నువ్వు పెద్దగానే వాడికి వచ్చిరుగా.
అరే పొయ్యి సెటప్ చేయరా.
కుండేది మా కుండ
మన బ్యాట్స్మెన్ ఈయన.
అరే ఫస్ట్ పొయ్యి పెట్టురా.
బండి తెస్తే అయిపోవు కదా. చిన్న కట్టలు కావాలి కదా.
పెద్ద ఉందిరా గ్యాప్, పెద్ద పెద్ద కట్టెలు. ఇది పెద్ద గంది కదా.
చిన్న కట్టెలు ఏడు ఉన్నాయిరా నీ?
ఏ ఫస్ట్ గంజి పడుతుంది చూడు రా.
ఫస్ట్ గంజి పడతారా నీ?
గందు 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 పెట్టు.
మాడు ఊరుకుతే అటు సైడ్ పడుతుంది.
ఏ ఇద్దరు చికెన్ కడుక్కొని వద్దాం దాన్ని.
ఏం కాదు ఏం కాదు కానీ
మన
ఎవరి పని ఆనికే ఉండాలి. ఉల్లిగడ్డలు
కాదు బెల్లు రా ఫస్ట్ అంటు పెడదాం.
నీ స్టూల్ ఏదా? నీ స్టూలు
ఏం కాదులే లైట్ కానీ.
అవును, నీకు స్టూల్ తెత్తే అయిపో అసలు.
అరే బెల్లు వేరా కొన్ని.
ఈ కొంచెం స్టూల్ ఎత్తే అయిపోగా.
అరే బెల్లు వేరా బన్నీ కొన్ని బెల్లు వేరా.
ఏ పాట చేంజ్ చేయవా నువ్వు, పాట చేంజ్ చేయి.
పాట మంచిగా పెట్టు.
పారో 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 దాన్ని చుట్టూ అంటు పెట్టాలి.
కుడతానే ప్రవీణ్ చీమలు. దాని చుట్టూ పెట్టి వండాలి, లేకపోతే కర్రీ అవుతుంది.
ఇగో ఈయనే ఉన్నాయి చీమలు. లే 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 లే
దేనికి పెట్టాలి?
మీ ఇద్దరినే తెంగుతుంది, ఎవరు
ఏ సీమ అటు పెట్టుకుంది, అటు ఇటు పెట్టు. పోయి
పోయి జరుపు.
అరుణు ఆ సరుపు దానికి చుట్టూ పోయి బయట.
ఓ రాని వచ్చిండు.
నన్ను సరిపోయా?
ఏ
మట్టి కొంచెం
వాటర్
గోప్రో ఏంటిది రా?
మట్టి ఉంది చూసినా.
కావాలి కదరా.
క్యాన్ ఉన్నాయి, ఈ క్యాన్ కింద ఇటు ఇటురా.
అయ్యో
రాయనా నమస్తే.
అవును ఇటురా.
మీరున్నాయా?
అభి అరే కొంచెం మట్టి కిందనే కిందనే కలిపేసి మట్టి తీసుకో కొంచెం కొంచెం సరుపు.
ఏ ఈ సెక్షన్ ఎవరికి? ఉల్లిగడ్డల సెక్షన్. ఏ
నువ్వు అరే కొంచెం ఎత్తారా నువ్వు జస్ట్.
వాళ్ళకి అంత మంచి వాటర్
ఎక్కడే వాటర్?
వాటర్ తాగుతావు నువ్వు?
పొద్దుగాల ఎత్తు చూస్తారు ఎరుగుతా నీళ్ళు అంట.
అరే కిందికి కూడా దిగుతుంది.
అవి తానికా జస్ట్ కడిగిన వాటికి.
ఇలా కొన్ని కుండలో పోయి గలవత్తా.
తానికి తెచ్చుకుందాం మళ్ళీ పోయి.
కింద కడుగురా రే, అన్ని నీళ్ళు ఎందుకురా?
గీకుండాలి చికెన్ అంతా.
నీళ్ళు ఇంటికి పోయి తెస్తారా?
ఇంటికే పోవాలి నీళ్ళు.
రెండు క్యాన్లు తీసుకో, ఇంకో క్యాన్ పట్టుకురా మా ఇంటికి అంతే.
పూరి బండి ఎత్తుకొని.
నేను క్యాన్ వేసుకురా చల్లడిది, అది నలభై రూపాయలు ఇస్తాడు క్యాన్ ఇస్తాడు.
అది ఒక్క క్యాన్ పట్టరా, కూల్ can machine on చేయాలి అవి.
పడతారు బే, ఒక్క క్యాన్ అయినా పడతారు,
పడతారు
పడతారా?
ఒక్క క్యాన్ అయినా పడతారు, పడతారు పడతారు.
పడతారు ఒక్క can. అదే పోరి ఇప్పుడు నువ్వు కూల్ can ఇప్పుడు అద్దు.
పడుతుందా? అదొక ప్యాకెట్
కూల్ can ఎప్పుడు తెస్తే కూలే ఉంటాయి.
కూలే ఉంటాయా?
ఎయిట్ అవర్స్
నీకు పెళ్ళే రాకుంటే పోయి మరి ఇంకేంది, ఆలే పెళ్ళి ఫస్ట్ నైట్ రాకుంటే పోవాలి.
తీరా తీరా
పాలు కోయలేము.
ఇట్లా తీరా రే. ఎడికెళ్ళి వచ్చారా ఇల్లు?
నా మిరపకాయలు క్యాబే సరిపోతే అని తెచ్చిరా నీ?
చాలు తీయవా
తింటావా
చాలు నీకు ఏం కళ్యాణం పెట్టుకుంటావా? అది తీసి వాడు
మనదే.
ఉల్లిగడ్డలు సరిపోతాయి చూడు, చాలు
ఉల్లిగడ్డలు
పెట్టుకో, మంచిగా మండుతుంది
ఉల్లిగడ్డలు,
చాలే మరి
నీట్గా.
ఉల్లిగడ్డలు చాలరా.
ఉంచుదాం లాస్ట్.
ఏ ఉల్లిగడ్డలు కాదు, పెరుగులో కూడా ఏమంటావా మళ్ళా? ఎవడు పోతాడు?
ఏ ప్రవీణ్ ప్రవీణ్
పోయి పెరుగు మొత్తం మొత్తం అది
ఎందుకు
ఓ దార్కార్
మొత్తం మొత్తం ఇంత దాపుతావు అంటానా?
లైటు
మీ ఇష్టం, మీరు ఎంత పెట్టుకుంటారు.
సరే పోయిన రావణ
ప్రవీణ్ ప్రవీణ్
ఏది
అరే చిన్న గోయకురా రే తమ్ముడు, పెద్ద పెద్దనే ఉంచురా.
రెండు పక్కలు చేయాల, రెండు పక్కలు
గింత చాలు కదా గిట్లా.
ప్రవీణ్ ఉల్లిగడ్డలు చాలు, అవి ఉంచుతానా?
చేయాలి అంతే.
దేనికి?
ఇవి లాస్ట్ పనికి వస్తాయి కదా.
ఏ రాదన్న పోగతాను కాదన్నా నీకు మొత్తం పోగతాను. ఎయిరు ఎయిరు కుండకేసి కుండకేయిరు.
దారి దారి
అరే రే అది ప్లేట్ కొంచెం తినేటట్టు,
గుండా కావాల్సిన
ఏది ఎలా
ఆ ప్లేట్ తినేటట్టు ఇచ్చిపెట్టు ఇచ్చిపెట్టు.
ఏర్పడే మళ్ళీ ఇబ్బంది.
అరే రే ఒక గుడ్డపై చూడరా నువ్వు, గుడ్డపై కావాలి.
అరే గుడ్డపే, అరే నీ మా సీటానికి గుడ్డపే ఉంటాయి కదా చూడు ఒకసారి. కాటను
కొంచెం ఎర్ర గోలేటట్టు చూసుకో.
అది ఇసిపెట్టరా, అది ఇసిపెట్టు.
ఇప్పుడు అవి ఇంటికి వేండా?
ఏ పెట్టమంటావా?
ఇటే వచ్చిందా
కొంచెం దగ్గర జరుపుతావా కట్టెలు?
దగ్గరికి ఇవే గిల్ల బెల్లేయాలి కుండ చికెన్లో.
కట్ మంట లేదు మరి అటు.
ఉన్నది
ఏ గిట్ట లేదు, ఇటు కొంచెం పెద్ద కట్టి
బెల్లేసి
ఏ చాలు రా, దాన్ని కట్టెలు చాలు, దాని గుద్దాలనే కట్టెలు. వాడు చూడు దాని కింద ఎన్ని ఉన్నాయి మొట్లు.
గట్ల నాన్నమే కోసేది ఉల్లిగడ్డలు.
కుండ చికెన్కి ఎట్లా వేసినాయి కదా ఉల్లిగడ్డలు, ఆ వాళ్ళు ఉడుకుతాయి అంతే.
ఏం కాదు
నీ అవ్వ అది తీస్తే కూర గుద్దాల పోవత్తా
ఇగో
మరి కారం కలపరగా
వెళ్ళేరా కారం
మిరపకాయలతో
పచ్చిమిరపకాయలు అన్నీ చేస్తారు.
కొంచెం మంచిగా రాదు.
ఆ టేస్ట్కు మనం ఇంత వేస్ట్ అయినా మంచిగా వీడియో కావాలి.
అన్న ఈ పాటను మొత్తం మాటలు మాట మీద మొత్తం సేమ్ అట్లా
మీ అయ్యా తెలియని అన్ని మిత్రులు ఇచ్చిండు.
కొంచెం గిట్లా కడిగేసిండ్రా దొడ్డే దొడ్డు కడిగేసిన అందుకే.
నాలుగు ముక్కలు వేసేస్తారు కానీ గది గెలుకురా దీనికి
ఎర్ర గోలిస్తాడు.
ఆయన ఆయన సపరేట్ చేస్తాడు కుండబాయ్
చాలు.
దింగి నీ అవ్వక మొత్తం సరిపోతా రాజులు.
ఎక్కువ వేసుకో.
కాలేగా
ఏ బాగా వేయకు, కొంచెం వెయ్యి.
దాన్ని అటు ఇటు చదువురు మంచిగా.
అలా మిగిలిన నువ్వే మనం తింటావు ఎందుకంటే అవునాక అదే కలుస్తాను ఆయిల్ పోయివే
కొంచెం ఆయిల్ పోయా బొగ్గ చేస్తాను అంత కుండల
చూడండి ఓ పక్కకు చాలా ఎక్కువ ఆయిల్ పోయకల్లా
నూనె పో
ఆతులు నిమ్మకాయ కూడా విండి వారెత్తాను ఇల్లనే.
కెమెరామ్యాన్
రండా ఎక్కువ విండకు, ఎక్కువ విండవంటే కోత అవుతుంది, ఫుల్ అవుతుంది.
ఈ పెద్ద ఒకటి వింటారు.
ఊపు మళ్ళా
నన్ను తీరా మొత్తం తీరా నీ అవ్వ, నువ్వు తీసుడు కూతురా.
ఇక్కడ జరుగు.
అంది ఏంటంటే డెడికేషన్ అనేది అంత.
కుండను ఒకటి తీస్తే ఏమన్నా చెప్పాతులు.
అరే కట్టెలు మంచిగా అంటారు
చేసేది నువ్వేనా? నిన్ను తీసుకురా మరి కదా.
రైట్, దీనికి మీద కప్ప ఏం పెడదాం?
వాడు అటు నువ్వు ఇటు అనరా, ఇటు
కప్ప ఆకులు పెట్టాలి.
కప్ప ఆకులు
ఏ ఆకులు రా?
ఈ మా వేరే ఆకులు లేవా?
పెద్ద ఆకులు ఉంటాయి పెద్ద.
టేక్ ఆకులు రా.
మోగాకులు లేవయ్యా.
అరే నువ్వు గాయలు గుద్ద సాంగ్ తీయకపోయినావు అనుకో, ప్రొడ్యూసర్ ఇష్టంగా
ఏ ఇంకో రెండు ఇటుకలు తీరాదు వేరే.
జర్రప్పుడు
బర్రి ఏ టేస్ట్ ఎట్లున్నా చూడా దాని కథ.
అయ్యి పెట్ట ఐదు నిమిషాలు మంచిగా మూత మంచిగా.
దే గిది గల్లకెళ్ళి పొక్కలకి పోతాను అదే.
ఏ దారం కావాలి ఒక దారం.
దారం
ఏదన్నా వెయిట్ వెయిట్ దాని మీద గట్నే అవుతుంది, ఏం కాదు కానీ.
అట్లా కట్టు, దాని మీద కట్టు, లగాంచి కట్టాలి మరి. లోపల నేను ఉడకాలి ఫస్ట్.
సాగు ఉడికిందా రా చికెను? చికెన్ నీ అమ్మ అసలు ఇవాళ ఇంట్లో తెచ్చుకోకుండా అయిపో.
ఇవాళ అసలు కాదనుకున్నా కానీ ఇవాళ గట్టిగానే పట్టిండారు.
ఇవాళ ప్లాన్ అసలు
స్కిన్లెస్ ఇది స్కిన్
సండే కాదు, అందరు పోతారు కదా, అట్లా అని ప్లాన్ చేసిన. ఇవాళ స్కిన్ లేసే, స్కిన్ కాదు.
స్కిన్లెస్ అయిన అక్క
స్కిన్లెస్ అయితే సొప్పు సొప్పు ఉంటుంది.
నీ సోపుతో నీకు బొంగు ఉంటుంది అది. అవి వెంటకెళ్ళి అయితే మంచిగా ఉంటాయి. కోడి మీద బొచ్చు ఇట్లా తింటాడు కోసం.
ఆయన నిలిచి మొలుతాయి.
నాకు కుండ రాకచ్చురు, నా కుండ
ఏ కుండలకెళ్ళి బయట కడతాను కాదే.
ఏంటి నీళ్ళ కారదే అది, అది మొత్తం ఆవిరి కావద్దు అది.
అదే అంతే
బా ఏం ఉడుకుతుంది రా దీంట్లో, నక్క
చూపియాను గుద్దా ఉడుకుతాను చికెన్, కుండ చికెన్.
ఏంది ఇది మసులుతాను ఇట్లా ఇట్లా ఎట్లా రా
ఉప్పు వేసినా అలా రేపు రేపు ఏం రేపు పోతాను నేను.
అదా లే దీంట్లో ఉప్పు అయిపోయా దీంట్లో. ఏ బాబా దీంట్లో ఉప్పు ఉప్పు ఉప్పేలే,
ఉప్పు అయిపోయి రేపా కాలేజీకి హైదరాబాద్
కొంచెం చేతే రా దీంట్లో కాలుతుంది కుండ. ఇంకొంచెం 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 కొంచెం వేసేటాడు.
చాలు చాలు చాలు.
పోవాలి అట్లా పోవాలి.
సార్ సార్ సార్
సరే ఓకే.
కారం లేదు కాదు ఇలా,
వాడు దెంగిన మళ్ళీ అట్టే ఉంటుంది.
దీంట్లో కారం లేదు మరి తెలుస్తూనే ఉన్నది
ఏ
చూడు.
సరే అల్లేసింది కారమే, ఇల్లేసింది కారం, మరి ఇల్లు ఎట్లా కారం అయిందిరా నీకు?
చాలు అంతే, అలా మిరపకాయలు కూడా వేసినాం ఇంకా.
అరే గాడి గుద్దడ మిరపకాయలు ఇల్లు కూడా వేసినవరా?
ఈ టేస్ట్ కూడా ఈ టేస్ట్ కూడా మనిషికి మనిషికి ముక్కిది.
మంచుకో ముక్కేసుకుంటా కానీ
మా అట్లేసుకోరు ఇక నీ అవ్వకి ఏ అద్దా ఎవరికి లేకుండా చికెన్ ఎవరికి ఇచ్చాను చేద్దామని మొత్తం కాదు నీకు లేదు, ఎవరికి లేదు.
ఇత్తులు తీసేటోళ్ళు కాదు.
జై గట్టిగా వేండు
మంచిగా వెండో
చుట్టూ
తింటలవా మూడు పూటలు మూడు పూటలు దస్తలవా మొత్తం మంచిగా వాగు ఈడ పక్క పంటి కట్ట ఈడ యాప చెట్టు మధ్యన మా ఓడు గుట్ట తీరు గుద్దాలు ఎంజాయ్.
పెట్టు పెట్టు.
ఇరవై బిడ్డలు అటు దెంగేస్తారు. పారే అన్నారే ఆకులు ఇక గుడ్డపై అనుకో
చూడు ముక్కను ఒత్తు చూడు.
అయిందా?
చూడు చూడు అబ్బో
అయింది మంచిగా అయింది. ఉన్నది అసలు నేను చేస్తున్నదల్లా.
నువ్వు ఇట్లా గట్టిగా
కాలుతుందిరా
కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు.
కుండ కాలుతాంది చూడు. చాలా
చాలా అంటే ఒకటి వస్తుంది చూడు.
తుక్కతో కొడుకుతాంది.
మారతలేదా? వాసన వస్తుంది.
కుండ మాడది.
ఒకటి తీరా.
ఒకటి ఒక పీస్ తీసిన ఉడికినట్టేనా? ఒత్తు గట్టి కొత్తు. ఉడికిందా?
ఉడికింది ఉడికింది
ఇంకొకంటే అంతసేపు గిన్నె పెట్టు.
అది అది ఫుల్ వేడి ఉంటుంది కుండ.
ఉడుకుతుంది దీన్ని ఉడికినట్టే.
ఇగో నార్మల్ ఇచ్చి పెట్టు, గిన్నె పెట్టి
ఉడికింది.
ఉడికింది కదా.
వేరే ఉంటాయి అయ్యా.
అబ్బా
ఎట్లున్నది చెప్పవే, ఎట్లున్నది టేస్ట్ ఎట్లున్నది?
మా ఆయన ముక్క
మంచిగా ఉడికిందా?
ఉడతాడు ఇప్పుడు ఇది సరిపోతే పో వద్దు అన్నగానే పోతాడు. ఇక నువ్వు ఆగు ఇక. ఏ
మంచిగా పీస్ అయిపోతే మళ్ళీ ఫీల్ కదా.
అబ్బా
ఎక్కువైందా ఉప్పు?
బబ్బా దెబ్బేడి
దెబ్బ
ఆడేసింది లాస్ట్ అద్దు ఆడేసింది.
వండుకో.
వీడాడు పెట్టరా
సూప్ ఉన్నదా?
మరి పడతా
ఏంటి ఉప్పు బాగైందా?
పడతా మరి.
ఏ లైట్లు బంద్ చేయరు బే మరి.
లైట్ బంద్ చేయరా వారి
నేను నీ కుంటికు దాగు
దేవులని గుద్దలు
నువ్వు ఇట్లా పురుగులు పడతాను.
మరి బంద్ చేయరు ఈయనే లైట్లు.
మొత్తానికి అయితే దావత్ అయితే అయిపోయింది మా. ఇక్కడ మొత్తం కట్ట మీద మనం తినేది తాగిందంతా మొత్తం క్లీన్ చేసి ఇంటికి అయితే పోతానమ్మా. ఓకే రైట్ మా, మరి ఉంటానా. అంటే చిన్న దావత్ మా, అంటే బీర్లు తాగేటోళ్ళు తాగిరు, మేము థమ్స్అప్లో అయినా నేను తాగలేమో. అట్లా ఏంటంటే ఒక తమ్నేల్ ఫోటోకి అట్లా పెట్టుకున్నా. ఓకే రైట్ మా, మరి ఉంటానా. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు మర్చిపోకండి మా పక్క.